ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా మొన్న కన్న కల నిన్న విన్న కథ రేపు రాదు కదా ఇలా ఇలా నిరా దరి దాటుతున్న ఊరు మారుతున్న ఊరు ఊరుకోదుదా ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా స్నేహం నాదే ప్రేమ నాదే ఆపైన ద్రోహం నాదే కన్ను వేలు నాదే కన్నీరు నాదేలే తప్పంత నాదే శిక్షంత నాకే తప్పించుకోలేనే ఎడారిలో తుఫానులా తడి ఆతున్నా తుది చూడకున్న ఎదురీదుతున్నా ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా ఆట నాదే గెలుపునదే అనుకోని ఓటమి నాదే మాట నాదే బదులు నాదే ప్రశ్నల్లే మిగిలానే నా జాతకాన్ని నా చేతితోనే ఏ గతానిపై సమాధినై గతి మారుతున్న స్థితి మారుతున్నా బ్రతికేస్తున్నా ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా ചുത്ത ബാധൈന ഏതൊക്കെ വളർത്ത മൊന്നിന്നിന്ന കെപ്രാദ ക ഇല്ല தேரி தாட்டுதுன்னா ஊறு மாறுதுன்னா ஊர்கோடு